ప్రైజ్ లార్డ్ అండి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మీ జీవితాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరొకసారి ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను, ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాను. ప్రియులరా, దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు తండ్రి. ఇక లైవ్ ద్వారా నాతో మాతో మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు తండ్రి. ఎవరైతే లైవ్ని వీక్షిస్తున్నారో ప్రభా, వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మీ నామములో తండ్రి రోగులైన వారిని బాగు చేయండి, నెమ్మది లేని వారికి మీ నెమ్మదిని సమాధానము కలుగచేయండి, మీ శాంతితో సమాధానముతో నింపండి. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, కలతలు, కల్వరాలు వారి జీవితాల్లో బాధించే ప్రతి సమస్య యేసు క్రీస్తు నామములో దూరమవునుగాక. మీ నామములో తండ్రి అనేక మంచి విషయాలు నాకు మాకు బోధిస్తున్నందుకు స్తోత్రాలు. మీ వాక్యము ద్వారా ఆదరిస్తున్నావు, ఓదారుస్తున్నావు, మీ అభిషేకముతో నింపుతూ మీ జ్ఞానముతో మా అడుగులు అడుగు వేసి మీ జ్ఞానాన్ని ఇచ్చి నడుపుతున్నందుకు వందనాలు తండ్రి. లైవ్ ద్వారా మా ప్రియమైన ప్రతి కుటుంబాన్ని ఎవరైతే వీక్షిస్తున్నారో, ఎవరైతే తండ్రి మినిస్ట్రీలో పాలు పొందుతున్నారో, ఏకీభవిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి వారి కట్లను, వారి వారి ఇబ్బందులను మీ నామములో త్రెంచమని వేడుకుంటున్నా. క్రీస్తు యేసు నామములో ప్రతి వ్యాధి తొలగిపోనుగాక, ప్రతి భయం నజరేయుడగు యేసు నామములో దూరమవునుగాక. శాంతి గల హృదయముతో, శాంతితో, సమాధానముతో వారి హృదయాలు తెప్పరిల్లచేయండి, వారి ప్రాణమునకు నెమ్మది కలగచేయండి, రక్తములో కడగండి, పరిశుద్ధపరచండి నాయన. ఏ సమస్య ఎత్తుందో ఆ సమస్య దూరము చేయండి. ఆర్థికంగా, ఆత్మీకంగా, శారీరకంగా, కుటుంబంగా ప్రభా వారి జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్యలో మీ నామములో తండ్రి బలమైన కార్యములు జరిగించి మహిమను ఘనతను మీరు పొందమని నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. చాలా మంచిది.
ప్రభు అనేక దినాల తర్వాత మరొక్కసారి ప్రభు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి మినిస్ట్రీని మమ్మను ప్రేమిస్తున్న మీకు మరొకసారి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా అండి? ప్రభు మిమ్మను మీ కుటుంబాల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మరి కొన్ని దినాల నుంచి మరి ప్రతి దినం కూడా మరి లోతైన విషయాలు దేవుని యొక్క వాక్యము ద్వారా మరి మా సహోదరులకు బోధిస్తూ ఉన్నాను. మరి వాక్యము ద్వారా అనేక రీతులుగా ప్రభు మమ్మల్ని ఆదరిస్తున్నందుకు దేవునికి వందనాలు. అలాగే మీ జీవితంలో కూడా ప్రభు మీ కుటుంబాల్ని మీ జీవితాల్ని ఆదరించి దీవించునుగాక. మంచిదండి, దేవుని యొక్క వాక్య సందేశంలోకి వెళ్దాం. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. నిజమే ప్రియులారా, మరి వెదజల్లినప్పుడు అభివృద్ధి అనేది మనం చూస్తామని దేవుని యొక్క వాక్యం అంటుంది. చూద్దామండి, బైబిల్లో కనుక చూస్తే సామెతల గ్రంథం 11వ అధ్యాయము 24వ వచనం. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. ఔదార్యము గలవారు పుష్టినందుదురు, నీళ్లు పోయువానికి నీళ్లు పోయబడును. ధాన్యము బిగబట్టు వానిని జనులు శపించెదరు, దాని నీ అమ్మువాని తల మీదికి దీవెన వచ్చును. ఇక్కడ చూస్తే బైబిల్లో కనుక చూస్తే ఒక మంచి మాట ఉంది, వెదచల్లి అభివృద్ధి పొందువారు కలరు. నిజమే, వ్యవసాయకుడు వెదజల్లటం అంటే విత్తటము వేరే, వెదజల్లటం వేరే. స్కాటర్డ్ అంటే ఇట్లా వెదచల్లటం అని అర్థం. మరి వెదచల్లుకున్నప్పుడు వారి స్థితి ఎలాగుంటుందంటే అభివృద్ధి పొందువారు కలరంట, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. అంటే అభివృద్ధికి వెదచల్లుటకు ఒక బలమైన సంబంధం ఉంది. అంటే మన జీవితంలో దేవుని నుంచి అభివృద్ధి చూడాలన్నా, ఈ లోకములో వ్యవసాయకుడు తన పంటలు అభివృద్ధి చూడాలన్నా, మరి తాను వెదచల్లుకున్నప్పుడు ఆ పంట అభివృద్ధికరంగా చూస్తాడు. అలాగే ధాన్యం విత్తినప్పుడు కానీ, లేదా వరి కానీ, ఏదైనా కానీ ఒక పంట వేసినప్పుడు తను వెదజల్లుకున్న దాన్ని బట్టి ఆ వ్యక్తి తన జీవితంలో అభివృద్ధిని కనుగొంటాడు. అలాగే స్పిరిచువల్ లైఫ్లో మన విశ్వాసాన్ని వెదజల్లుకోవాలి. అంటే మనం ఏమైతే కలిగి ఉన్నామో ఆ ప్రేమను వెదజల్లుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే వెదచల్లి అభివృద్ధి పొందువారు కలరంట.
తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. ఔదార్యము గలవారు అంటే ఇక్కడ ఔదార్యము అంటే లిబరల్ అంట, లిబరల్ సోల్. ఔదార్యము కలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయువానికి నీళ్లు పోయబడినంట. నిజమే, మనము నీళ్లు పోసినప్పుడు తిరిగి నీళ్లు పోయబడతాయంట. అందుకే మనుషుడు ఏమి విత్తునో ఆ పంట కోయినంట. మామిడి విత్తనాన్ని వేస్తే మామిడి విత్తనమే, మరి జామ విత్తనం వేస్తే జామనే. అలాగే ఇక్కడ ఔదార్యము గలవారు ఎలాగుంటారంటే బలహీనంగా ఉండరు, పుష్టిగా పుష్టినంతరు. నీళ్లు పోయేవానికి నీళ్లు పోయబడును, ధాన్యము బిగబట్టువానిని జనులు శపించెదరు, దాన్ని అమ్మువాని తల మీదికి దీవెన వచ్చునని దేవుని యొక్క వాక్యం అంటుంది. లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఒకవేళ ఇంతవరకు అభివృద్ధిని చూడలేకపోతున్నారా? అది ఆర్థికంగా కావచ్చు, మరి మీ జీవితంలో ఎక్కడైతే ప్రాస్పరిటీ లేదా ఫ్లౌరిష్, లేకపోతే ఇంక్రీజ్, ఇంకొక విధంగా చెప్పాలంటే ఏ స్థితిలో మీ జీవితం మరి అభివృద్ధికరంగా కనబడతలేదు, అది మినిస్ట్రీ కావచ్చు, అది వ్యాపారం కావచ్చు, మరి నీ ఆత్మీయమైన ఎదుగుదలలో అభివృద్ధి కావచ్చు, వరములు కావచ్చు, ఆత్మ ఫలములు కావచ్చు, ఆత్మీయత కావచ్చు, ఏదైనా కానీ మన జీవితంలో ఒక స్టేజ్ నుంచి మరొక స్టేజ్లోకి ఇంక్రీజ్ అవ్వాలా అంటే నువ్వు వెదచల్లుకున్నప్పుడు అభివృద్ధి పొందుతావు. అంటే నీ సీడ్, నీ విత్తనం పనిచేస్తుంది. నీ విత్తనం ఒక శక్తివంతమైంది. భూమి మీద ఎలాగా విత్తనాన్ని విత్తితే మనము దీవెన, అభివృద్ధి లేదా ఆహారం ఎలా తీసుకుంటామో, ఎలాగ పొందుతామో, అభివృద్ధిని చూస్తాడో ఆ వ్యవసాయకుడు. అలాగే స్పిరిచువల్ లైఫ్లో నీ ఫెయిత్ అనేది ఎలాగుండాలంటే ఒక దగ్గరే అలాగ ఆగిపోక నీ విశ్వాస జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో, అంటే దేవుణ్ణి ప్రేమించే విషయంలో, ప్రేమలో, అంటే ఆత్మీయకంగా, ఆర్థికంగా, మరి దేవుని విషయాల్లో నువ్వు ఎలాగుండాలంటే దినదినం అభివృద్ధి పొందుతూ ఉండాలా. ఈ లైవ్ ద్వారా మీ అందరి జీవితంలో మిమ్మల్ని ప్రభు అనేక విషయాలు అభివృద్ధి పొందించునుగాక. చూద్దామండి. ఇదే గనక దేవుని యొక్క వాక్యములు గనక చూసినట్లయితే కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక చూద్దామండి.
ఒక వచనాన్ని చూద్దామండి. ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచునని వ్రాయబడి ఉన్నది. అంటే ఇక్కడ ప్రభు కోసం మాట్లాడుతున్నాడు. ప్రభు ఆ శిలువలో తన రక్తమంతా వెదచల్లాడు, మన పాప క్షమాపణ కొరకు తన ప్రేమను వెదచల్లాడు. ప్రభుతో మనం ఐక్యమవుట కొరకు, తండ్రితో సమాధానపడట కొరకు ఇక్కడ వెదచల్లి తన ప్రేమను అంటే ఇక్కడ అతడు ఇందు విషయమే అతడు వెదచల్లి దరిద్రులకిచ్చెను. అంటే మన జీవితం దారిద్ర్యంగున మన జీవితాన్ని పరలోకాన్ని చేరుస్తున్నాడు, రక్షణ కలగ చేస్తున్నాడు, పాప విమోచన కలగ చేస్తున్నాడు, నెమ్మదిస్తున్నాడు. అంటే నెమ్మది మనలో వెదజల్లబడ్డానికి, ఆయన ప్రేమ వెదజల్లబడ్డానికి ఆయన సిలువలో తన ప్రాణాన్ని ధారపోశాడు. ఇక్కడ అంటాడు, ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకిచ్చను. ఏమిచ్చాడు? మొదటగా తన ప్రాణానే ఇచ్చాడు ప్రియులారా. ఆయన ప్రాణము ద్వారా నీతిమంతులుగా, ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా మార్చబడుతున్నాం. అందుకే అంటాడు, అతని నీతి నిరంతరం నిలుచునని వ్రాయబడి ఉన్నది. విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారము దయచే దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయములో పూర్ణౌదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములను వృద్ధి పొందించునంట. అంటే మన జీవితంలో విత్తువానికి నువ్వేం విత్తుతే అదే కోస్తావు, నీళ్లు పోయేవానికి నీళ్లు పోయబడును, ఔదార్యము గలవారు పుష్టినొందుతారంట. ఇక్కడ విత్తువానికి విత్తనం, తినుటకు ఆహారము దయచేస్తారంట. అంటే విత్తినప్పుడు తిరిగి ఆ పంట కోస్తాం. విత్తితే మన జీవితంలో అభివృద్ధిని కూడా చూస్తాం. అయితే ఇక్కడ విత్తడమే కాదు, వెదజల్లుట అనేది ఇక్కడ చూస్తున్నాము. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు అని బైబిల్లో మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఇక లైవ్ ద్వారా మీ జీవితంలో ప్రతి విషయంలో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ జీవితాన్ని, మీ పిల్లల్ని, మీ వ్యాపారాన్ని, మీ చేతి పనులను, మీకు కలిగినది సమస్తాన్ని దేవుడు అభివృద్ధి పొందించునుగాక. తన సమాధానములు, ఆరోగ్యములు అన్నింటిలో ప్రియులారా, వ్యాపారం చేసుకుంటున్నామా? అది చిన్న వ్యాపారమా? అభివృద్ధికరంగా మారబోతుంది. ఒకవేళ చిన్న కొంచెమే ఉందా, మడంతే పొలం ఉందా, మరి ఒక చిన్న హాఫ్ ఎకరమా, ఒక పావు ఎకరమా? అవును, దాంట్లోనే ఆ విత్తనాన్ని దేవుడు నీ శారీర జీవితాన్నితో పాటు నీ ఆత్మీయ జీవితాన్ని కూడా ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. అయితే ఇక్కడ మనం మన జీవితంలో మన విశ్వాసం అలా ఒంటిగా ఉండటమే కాకుండా విశ్వాసముతో పాటు మన కలిగిన దాన్ని, ఆ ప్రేమను దేవుని పట్ల వెదజల్లుకునే వారిగా మనం ఉండాలా.
అప్పుడు అభివృద్ధి అనేది మనము చూస్తాము. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో ఇది మొదలుకొని ప్రభు మిమ్మల్ని అన్ని విషయాలు కూడా అభివృద్ధి నొందించునుగాక. ఇంతవరకు నేను చూడలేకపోతున్నాను బ్రదర్, అసలు నాలో అభివృద్ధే లేదు. అయితే ఇక్కడ అంటున్నాడు, మీరు ప్రతి విషయంలో, ఒక విషయం కాదు, పూర్ణ ఔదార్య భాగ్యము గలవారుగునట్లు, అంటే పూర్ణ ఔదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములో వృద్ధి పొందించునంట. ఇక్కడ బైబిల్లో చూస్తే విత్తువానికి విత్తనాన్ని ఇస్తాడంట. విత్తే గుణముందా నీకు? విత్తనాన్ని చేతులు పెడతాడు. ఎందుకు? నువ్వు విత్తుకుంటే మరలా తిరిగి ఆహారం చూస్తావు, భవిష్యత్తు చూస్తావు. ఇక్కడ విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారము దయచే దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింప చేస్తాడంట. అంటే నీ చేతిలో ఏ విత్తనము లేదా? అవును, వాక్యము దేవుని విత్తనం. మరి నీకు కలిగిందే దేవుని విత్తనం. ఆ విత్తనాన్ని నువ్వు ప్రభు కొరకు, నీ అభివృద్ధి కొరకు, నీ విశ్వాసముతో విత్తినప్పుడు, వెదజల్లినప్పుడు అభివృద్ధి పొందుతామంట. ఇక్కడ అంటాడు, మీరు ప్రతి విషయములో పూర్ణ ఔదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. ఇట్టి ఔదార్యం వలన మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబడును. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ చూస్తే ఇందు విషయమై అతడు వెదజల్లి, ఆయన ముట్టుకున్న వారందరూ బాగయ్యారు. స్వస్థత వెదజల్లబడ్డది యేసయ్యలో నుంచి, రక్షణ వెదజల్లబడ్డది. ప్రభును తాకిన ప్రతివారు బాగయ్యారు. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన ప్రతివారు క్షమించబడ్డారు. వారి జీవితంలో వారి సమస్య నుంచి విడుదల పొందారు. తన ప్రేమనంతా సిలువలో తన ప్రేమనంతా మనకై వెదజల్లి దరిద్రులను ఇచ్చడంట, దరిద్రులకు ఇచ్చడంట. అంటే అలాగే ఉండమనా? అదే దారిద్ర్యం, అదే పేదరికం, అదే వ్యాధి, అదే భయముతో బాధించబడాలని కాదు, దాని నుంచి విడుదల పొందాలని దరిద్రులకు ఇచ్చాను అని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఒకవేళ నీ ఆత్మీయ జీవితంలో దారిద్ర్యమైన స్థితిలో ఉన్నావా? ప్రేయర్ లేక, విశ్వాసము సరిగా లేక, దేవునితో సరైన సంబంధము లేక, అభిషేకములో పొంగి పొరలక, అంటే కొన్ని విషయాల్ని బట్టి ఆత్మీయ జీవితంలో దారిద్ర్య స్థితి ఉంటుంది, ఫిజికల్గా కూడా ఉంటుంది. ఇక్కడ దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచునని వ్రాయబడి ఉన్నది. యేసయ్య శిలువలో ఎంతగానో మన కొరకు ప్రాణం పెట్టి దరిద్రమైన మన జీవితాన్ని లేవనెత్తాలని కోరుకుంటున్నాడు. మన కన్నీరు తుడవాలని కోరుకుంటున్నాడు. మీ వ్యాధిని స్వస్థపరచాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ అనారోగ్యముతో ఉన్నవా, నెమ్మది లేదా, మరి డాక్టర్లు ఈ వ్యాధి ఎన్నటికీ పోదు, ఇలాగే ఉంటుందని ఒకవేళ అనేసారా, దాన్ని బట్టి దిగులు చెందుతున్నావా? కలవరపడుతున్నావా? లేదా నీ ఆర్థిక సమస్యలు నిన్ను కలవరపెడుతున్నాయా? ఏదో ఒక సమస్య, ఏదో ఒక బాధ, అయ్యా ఈ సమస్య నాకు తీరేటట్టుగా, నా జీవితంలో కూడా తీరేటట్టుగా కనబడతలేదని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావా? ప్రభు మిమ్మును, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని, మీ కలిగిన సమస్తాన్ని కూడా వృద్ధింపచేయగలడు, అభివృద్ధి పొందించగలడు. అయితే నువ్వు వెదజల్లుకుంటూ నీ విశ్వాసాన్ని, నీ ప్రార్థన జీవితంలో వాక్యాన్ని వింటూ, దానికి లోబడుతూ, అభిషేకించబడుతూ, అభిషేకములో నడుస్తూ, నువ్వు ఎప్పుడైతే నీ కలిగిన విత్తనాన్ని వెదజల్లటం ప్రారంభిస్తావో, నీ జీవితంలో అభివృద్ధి కూడా నిన్ను వెంటాడుతుంది. అభివృద్ధి కూడా నీ సొంతమవుతుంది. అభివృద్ధి నీ జీవితంలో కలిగి నీ కలిగిన పేదరికము, దారిద్ర్యం, దుఃఖము తొలగిపోతుంది. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో బలమైన కార్యాలు దేవుడు చేయునుగాక. చూద్దామా బైబిల్ కనుక చూసినట్లయితే మరి ప్రసంగి గ్రంథం ఒక మాట చూద్దామండి. బైబిల్లో కనుక చూసినట్లయితే ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 6వ వచనాన్ని చూద్దామండి. ఉదయమందు విత్తనమును విత్తుము, అస్తమయమందును నీ చేయి వెనక తీయక విత్తుము, అది ఫలించునో ఇది ఫలించునో, లేక రెండూ సమానంగా ఎదుగును నీవెరగవు. ఇక్కడ చూస్తే ఉదయమందు విత్తనాన్ని విత్తు, అస్తమయమందు విత్తనాన్ని విత్తు. ఓకే అయ్యా, నా దగ్గర విత్తనానికి ఏమీ లేదు. ఓకే, ప్రార్థన విత్తనాన్ని విత్తు, కన్నీటి విత్తనాన్ని విత్తు, నీ కలిగింది విత్తు. ఇక్కడ చూస్తే బైబిల్లో చూస్తే మరి ఉదయమందు విత్తనము విత్తుము. మరి ఉదయము అస్తమయంలో మరి పంట గల వ్యవసాయకుడు విత్తడు, ఏదో కాలం చూసి ఆ కాలాన్ని విత్తుతాడు. ఇక్కడ ఉదయమందు విత్తుము, అస్తమయమందు విత్తుము, నీ చేయి వెనుతీయక విత్తుము. అంటే విశ్వాసి తన విశ్వాసాన్ని విత్తుతూ ఉండాలా, విత్తుతూ ఉండాలా. నీ కన్నీరు దేవుని పాదాలు తడిపేదిగా ఉండాలా. నీ కలిగింది దేవునికి ఉదయం అనక సాయంత్రం అనక విత్తుతూ ఉన్నప్పుడు, అస్తమయమందు నీ చేయి వెనుతీయక విత్తినప్పుడు అది ఫలించునో ఇది ఫలించునో, లేక రెండును సరి సమానంగా ఎదుగునో నువ్వు ఎరగవు. అంటే అది ఫలించునో ఇది ఫలించునో తెలియదు, కానీ తప్పక ఫలిస్తుందంట. అందుకే చూడండి, అబ్రహాముని మరి దేవుడు అనేక దినాల తర్వాత 100 ఏండ్లు అంటే మరి 70 ఏండ్లు మొదలుకొని 30 సంవత్సరాలు అయిపోయింది. 99 మరి సంవత్సరాలు వచ్చినప్పుడు ప్రభు మాట్లాడి మరలా వాగ్దానం చేశాడు, మరుసటి ఏటా నీ కౌగిటిలో బిడ్డను చూస్తావు. నమ్మలేకపోయారు. మరి ఆ తర్వాత తన కుమారుడు జన్మించాడు ఇస్సాకు. ఒక దినాన పెద్దవాడయ్యాడు. ప్రభు 22 ఆదికాండం 22 అధ్యాయం చూస్తే మరలా కుమారుని నీవు ప్రేమించు, నీకున్న ఒక్కడైనా నీ కుమారుని నాకీ అన్నప్పుడు దేవుని యొక్క వాక్యం అంటుంది, అతని చెయ్యి వెనుతీయక ఇస్సాకును బలిపీఠం మీద అర్పించడానికి, విత్తడానికి ఇష్టపడుతున్నాడు. అవును, విత్తకుంటే, భూమిలో పడకుంటే, చావకుంటే ఆ విత్తనం విత్తనములాగే ఉంటుంది. దాంట్లో ఫలింపు ఉండదు, దాంట్లో క్రొత్తదనం ఉండదు, దాంట్లో అంటే అభివృద్ధి ఉండదు. ఆ విత్తనం అలాగే ఉంటుంది. అంటే అది భూమిలో పడి ఏమవ్వాలా? చావాలా. అలాగే ఇస్సాకును దేవుడు ఎందుకు అడుగుతున్నంటే, ఒక ఇస్సాకు అనేకమైన మరి సంతానంగా మారాలంటే, ఇసుక రేణువులాగా ఆకాశ నక్షత్రంలాగా మారాలంటే తన విత్తనమై ఉన్న ఆ ఇస్సాకు అనే ఆ విత్తనాన్ని ఏం చేయాలంటే విత్తాలని ప్రభుకు నేర్పుతున్నట్టుగా మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. నీ కుమారుడి నాకి అని చెప్పినప్పుడు ఎంత మాత్రం తన చేయి వెనుతీయలేదంట. అబ్రహాం మరి శారాకు ఏమి తెలియచేయలే. మరి దేవుడు ఏదైతే చూపించాడో ఆ పర్వతం దగ్గరికి వెళ్ళాడు. మరి పనివారితో చెప్తున్నాడు, మరి ఎదుగు అయ్యా, మీరు ఇక్కడే ఉండండి, తిరిగి మేము మరలా తిరిగి వస్తాము. 3 రోజుల తర్వాత ఆ పర్వతం దగ్గరికి వెళ్ళారు. దేవుడు ఏదైతే పర్వతాన్ని చూపించాడో అక్కడికి వెళ్ళి బలిపీఠము కట్టి, కుమారుణ్ణి కట్టి, కట్టెలు పేర్చి, మరి కుమారుడు అడుగుతున్నాడు, మరి నిప్పు ఉంది, మరి అలాగే కత్తి ఉంది, కానీ మరి అర్పించడానికి అర్పణ ఏది, గొర్రెపిల్ల ఏది అని అడుగుతున్నప్పుడు అబ్రహాం అంటున్నాడు, యెహోవా చూచుకొనును. ఎంత విశ్వాసం! అబ్రహాముకు ఒక విశ్వాసం ఉంది. నేను ప్రభు చేతిలో పెట్టినప్పుడు, నేను విత్తినప్పుడు తిరిగి దాన్ని పొందుతాను, తిరిగి దేవుడు నాకు ఇస్తాడు, దేవుడు తిరిగి మరలా బ్రతికిస్తాడు అని పునరుద్ధానము కాకముందే అబ్రహాము మరి విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము నమ్మినట్లుగా చూస్తున్నాం. అందుకంత ధైర్యముతో ప్రభు అంటే ఏంటో ఎరిగాడు. ప్రభు యొక్క ప్రేమను అర్థం చేసుకున్నాడు. ఆయన ఇచ్చి తీసుకునే దేవుడు కాదు, ఇచ్చి మరలా ఇంకెక్కువ ఇచ్చే దేవుడని అర్థము చేసుకున్నాడు. గనక ఏ విషయములో అయినా అబ్రహాము దేవుని విషయంలో ఎన్నడూ వెనుతీయలేదని చేయని.
అందుకే దశమ భాగములు అనగా మరి మెల్కీసెదెకు ఇచ్చినట్లుగా చూస్తున్నాం. తన కుమారుని ఏమన్నప్పుడు ఏమాత్రం కూడా తన చెయ్యి వెనుతీయనట్టుగా వాక్యములో రాయబడింది. ఈ లైవ్ ద్వారా ఎవరెవరైతే మీ చెయ్యి వెనతీయక ఉదయము విత్తనాన్ని విత్తుతున్నావో, విత్తనము విత్తుము అంటున్నాడు. అస్తమి మందు వెనుతీయక విత్తుము అంటున్నాడు. అది ఫలించునో ఇది ఫలించునో నాకు తెలియదు. అంటే ఫలిస్తుంది, దేవునిలో ఫలిస్తుంది. ఇలా లోకములో న్యాచురల్గా ఈ భూమి మీద వేసినప్పుడు ఆ భూమి సారవంతం కాకపోతే అది ఫలించదు. మంచి నేల కాకపోతే ఫలించదు. రాతి నేల అయితే అది ఫలించదు. కానీ దేవుని చేతిలో, అంటే దేవునికై నువ్వు ఏది చేసినా అది ఫలింపుగానే నీకు కనబడుతుంది. ఈ లైవ్ ద్వారా ప్రతి మంచి ఫలింపు నీలో కనబడునుగాక. అంటే నీ చేయి వెనుతీయక విత్తుము. విత్తింది ఏం చేస్తున్నాడు? మరలా నీకు అభివృద్ధి అయి ఆహారమై నీకు తిరిగి మరలా విత్తనమై తిరిగి నీ చేతికి వస్తుంది. అవును ప్రియులారా, అందుకే వెదకాలం, ఉష్ణకాలం, శీతాకాలం ఉండక మానవంటాడు. అంటే కాలములు ఉన్నాయి. వెదకాలం ఉంది. వెదకాలం అంటే విత్తే కాలం. విత్తే కాలం అంటే విత్తే కాలం ఉంది. విత్తే కాలములో విత్తాలి. అందుకే సోమరి విత్తువేయు కాలమున విత్తాడంట. అంటే ఎప్పుడైతే మనం వెద చల్లుకుంటామో మన జీవితములో ఉన్న దారిద్ర్యము తొలగి అభివృద్ధిలోకి వస్తాం. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో ఉన్న ప్రతి దరిద్రం, పేదరికం, వ్యాధి, ప్రతి బలహీనత నజరేయుడగు యేసునామములో తొలగిపోనుగాక. ప్రభు మీ కుటుంబాన్ని అన్ని విధాల సంతోషింపచేయునుగాక, ఆనందింపచేయునుగాక. అవును, అబ్రహాం అలాగున్నాడు. అబ్రహాముకు తెలుసు, మరి ఒంటిగా ఉన్న అబ్రహాం పెక్కుజనమైపోయాడు. అప్పుడు నా తోడు అని ప్రమాణం చేస్తున్నాడు దేవుడు. నీ సంతానం ఆకాశ నక్షత్రాల వలె ఉంటుంది, భూమి యందు ఇసుకరేణు వలె ఉంటుంది, నా తోడు అని ప్రమాణము చేస్తున్నాడు. ప్రమాణంతో కూడిన వాగ్దానం పొందుతున్నాడు. మరలా తిరిగి తన ఫెయిత్ మళ్ళా స్ట్రాంగ్ అవుతుంది. ఎప్పుడైతే ఇస్సాకును బలిపీఠం మీద పెట్టి అర్పణ చేయడానికి తన చెయ్యి ఎత్తి మరి అర్పణ అర్పించడానికని తన చెయ్యి ఎత్తి వధించబోతున్నాడో వెంటనే అబ్రహాముని పిలుస్తున్నాడు దూత, పరలోకమందున దూత, అబ్రహామా, నీ కుమారుని మీద చెయ్యి వేయకము, వెనుతీయని చెయ్యి మీద చెయ్యి వేయకమంటున్నాడు. స్టాప్, ఆగిపో, అలా ఆగిపో, ఆగిపోని ఆగిపోయినట్టు చేస్తున్నాం. వెనకాల మరి పొట్టేలు ఉంది, పొదలు ఉంది, ఆ గొర్రె ఉంది, దానికి ఇస్సాకు బదులుగా అర్పించని చెప్పినట్లుగా చూస్తున్నాం. నిజమే ప్రియులారా, మరి ఇస్సాకు బదులుగా అర్పణ అర్పించబడినట్లుగా మన కొరకు, లోకం కొరకు, మనందరి కొరకు, మనకు బదులుగా ప్రభు అయిన యేసయ్య ఆ శిలువలో అర్పించబడ్డాడు, మరణించాడు. వెదజల్లి తన ప్రేమను చూపించాడు, వెదజల్లి తన కృపను చూపించాడు, వెదజల్లాడు మన మీద ప్రేమను వెదజల్లాడు ఆ శిలువలో. మనం మరణించాల్సింది బదులుగా మనము మరి గోతికి లేదా శాపానికి, పాపానికి గురి అయిపోయి నరకపాత్రులుగా ఉన్న మన జీవితాన్ని ఆయన విలువైన రక్తములో కడిగి శుద్ధి చేస్తున్నాడు, పరిశుద్ధపరుస్తున్నాడు, నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీరుస్తున్నాడు. ఈ లైవ్ ద్వారా మరి మీ జీవితంలో మనం వెదజల్లుకునే వారిగా ఉంటే మీ కుటుంబమే, మీ జీవితమే, మీ పిల్లల భవిష్యత్తే, అనగా నీ లైఫ్, నీ స్పిరిచువల్ లైఫ్ అండ్ ఫిజికల్, నీ కుటుంబంలో, నీ ఇంటిలో, అన్ని పరిస్థితుల్లో, అన్ని విధాలలో నీళ్లు పోస్తే నీళ్లు పోయబడతారంట. ఔదార్యం గలవారు పుష్టినంతరంట. వెదచల్లి అభివృద్ధి పొందువారు కలరు, ధాన్యము బిగబట్టు వాని మీదికి శాపం వచ్చినంట. మనమందరం దేవుని వలె బిగబట్టని చేతులుగా ఉండునుగాక. అపవాది బిగబడుతుంది, మరి దేవుడైతే ధారాళంగా తన గుప్పిలు విప్పి ప్రతి జీవి యొక్క కోరికను తృప్తిపరుస్తుందంట.